ప్రభువునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, మనం విశ్వాస పందెములో ఒక పోరాటం లాంటిదని, అదొక పరుగు పందెం అని విషయాలను మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ రోజు కూడా మరి ఏ రీతిగా మనం ఆ పరుగు పందెంలో పోటీ పడ్డప్పుడు మరి విజయానికి అన్ని పరిస్థితులను జయించగలుగుతాము అనేటువంటి ఒక అంశం పైన ఈ రోజు మనం ధ్యానించుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో నాయన మరి మా పరుగు పందెంలో తండ్రి గమ్యము చేరడానికి ప్రభువ మీరు మా ముందుకు వచ్చే ప్రతి శోధన, ప్రతి పరిస్థితిని జయించి ఏ విధంగా ముందుకు అడుగులు వేయాలో మాకు జ్ఞాపకం చేస్తూ వస్తున్నారు. నీకే స్తోత్రం నాయన. ఈ సమయంలో తండ్రి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి నాయన. మమ్మల్ని నీ కొరకు అనేకులను ఈ రాజ్య సంబంధులనుగా తయారు చేయడానికి, మాతో పాటు అనేకులను నీ చెంతకు నడిపించడానికి మాకు సహాయం చేయమని ఇది నా వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన ప్రత్యేకంగా మనం గత వారంలో చూసాము, మనల్ని శోధించటానికి అపవాది అయినటువంటి సాతానుడు ఆకాశ మండలంలోని దురాత్మల సమూహంతో మన పోరాటం అనేటువంటి కొన్ని విషయాలు మనం చూస్తూ వచ్చాం. ఈరోజు ప్రత్యేకంగా మత్తయి సువార్త నాలుగవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే మూడు నుంచి పదకొండు వచనాల వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అపవాది చేత ఏ విధంగా శోధింపబడ్డాడు, అపవాదిని బట్టి ఏ విధంగా శోధన ఎదుర్కొన్నాడు అనేటువంటి విషయాలను మనం చూస్తాం. ఆ శోధనలో అపవాది అయినటువంటి సాతానుడును ఓడించాడు. వాస్తవంగా ఆయన వచ్చిందే సాతాను యొక్క బంధకాల నుండి మనల్ని వేరుపరచటానికి, మనకు విడుదల కలిగించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆయన నలభై రోజుల ఉపవాసం తర్వాత ఆకలితో ఉన్నప్పుడు శోధకుడు వచ్చి ఈ విధంగా అంటున్నాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మూడవ వచనం, ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగున్నట్లు ఆజ్ఞాపించుమనెను. ఇక్కడ మనం గమనించినట్లయితే మనిషి తన యొక్క అనుదిన పోరాటంలో ఒక పోరాటం ఏంటంటే ఆకలి. ఆకలి అయితే ఆ ఆకలి కొరకే ప్రజలందరూ కూడా కష్టపడుతున్నారు. కొంతమంది ఆకలి తీర్చుకోవడానికి పని చేయకుండానే ఆహారం దొరకాలని వారి ప్రయత్నాల్లో ఉంటారు. ఏదో రకంగా అపవాది అయినటువంటి సాతానుడు ఆకలిని ఆసరాగా చేసుకొని ఎటువంటి తప్పు చేయడానికైనా శోధకుడు ముందుకొచ్చి వారిని ఆ పొరపాటులో ఏదో రకంగా నడిపిస్తూ ఉంటాడు.
చాలా మందిని అడిగితే ఎందుకు ఈ తప్పులో నువ్వు ఉన్నావు, ఎందుకు ఈ పాపం చేస్తున్నావు అంటే, ఏం చేయమంటారయ్యా, పొట్టకూటి కొరకు ఈ పని చేస్తున్నానయ్యా, ఈ వృత్తి నేను చేయకూడదు, కానీ పొట్టకూటి కొరకు నేను ఈ వృత్తిలో ఉన్నానయ్యా. ఎంతమంది లేరు అలాంటి వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట మనం గమనిస్తే నాలుగో వచనంలో అంటాడు, అందుకు ఆయన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది, జాగ్రత్త అని అపవాదికి జవాబిచ్చాడు. The first attempt, ఆకలి పైన దాడి చేస్తున్నాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే, ఆయన దేవుని కుమారుడు, దేవుని కుమారుడికి నీవు దేవుని కుమారుడు అయితే అని చెప్పాల్సిన అవసరత లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే అనుమానాన్ని సృష్టిస్తున్నాడు అక్కడ, అనుమానాన్ని రేకెత్తిస్తున్నాడు అక్కడ. కానీ ప్రభు అన్న మాట ఏంటంటే, మనిషి దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎంతో ఖచ్చితమైనటువంటి మాట. రెండవదిగా మనం చూసినట్లయితే ఆరో వచనంలో అంటున్నాడు, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని చెప్తున్నాడు. శిఖరంపై తీసుకొచ్చి దూకమంటున్నాడు. అప్పుడప్పుడు విశ్వాసులకు కూడా నిజంగా దేవుడు యేసు ప్రభు నాకు తోడుగా ఉంటే ఆయన నన్ను ఎత్తిపట్టుకుంటాడు, దూకితే ఏమైతే దూకుదామని దూకుతారు. దూకితే ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించాలి, కాపాడగలిగే దేవుడు మనకు కలిగి ఉన్నాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ దేవుణ్ణి పరీక్షించడానికి నువ్వేదో చేయబోతే మాత్రం అందులో నువ్వు విజయం పొందుకోలేవు, అపజయం పాలవుతావు. నా దేవుడు కాపాడగలిగే దేవుడు. ఈ రోజు నేను ఊపిరితో ఉన్నాను, ఈ రోజు నేను సజీవంగా ఉన్నాను అంటే దేవుణ్ణి బట్టి అని చెప్పగలిగేటువంటి పరిస్థితుల్లో ఉండాలి. అంతనే గాని ఇది నాకు చేయగలడా దేవుడు, ఇది చేస్తే గనుక ప్రభువా నేను నిన్ను నమ్ముకుంటా అని ఇటువంటి మాటలు ఎవరు అనకూడదు, ఎవరితో అనిపించకూడదు కూడా. ప్రియమైన దేవుని బిడ్డ, తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మనల్ని ఎరిగినటువంటి దేవుడు ఆయన. నీ పట్ల నా పట్ల దేవుని యొక్క ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు ఆయన. ఆయనను పరీక్షించడానికి వీల్లేదు. శిఖరం పైకి తీసుకుని నువ్వు దూకు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునే అపవాది అయినటువంటి సాతానుడు వదలలేడు అంటే మనలాంటి వారి పరిస్థితి ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, మనలాంటి వారి పరిస్థితి ఏమిటి అని కాదు మనం ఆలోచన చేయాల్సింది. మనం దేవుని బిడ్డలము, ఆయన నిర్మించినటువంటి వారం, పాప శాపముల నుండి ఆయన మనకు విడుదల కలగజేసినటువంటి దేవుడు అనే ఆ గొప్ప నమ్మకంతోని మనం అన్ని పరిస్థితులను జయించగలిగే స్థితిలోనికి మనం రావాలి. మూడవదిగా మనం చూసినట్లయితే ఎనిమిదో వచనంలో చూస్తాం, మరలా అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటినన్నిటినీ నీకు ఇచ్చేదనని అని ఆయనతో చెప్పాడు. ఇక్కడ గమనించినట్లయితే అపవాది అయినటువంటి సాతానుడు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికే ఇవన్నీ చూపెట్టి, లోకరాజ్యములన్నింటినీ చూపెట్టి, నీకు ఇస్తా, నువ్వు నాకు సాగిలపడు అని అంటే ప్రభువు అక్కడ చాలా కోపగించుకుంటాడు. పదో వచనంలో అంటాడు, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవుని మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదని గద్దించాడు సాతానుణ్ణి. కారణం ఏంటో తెలుసా? సాగిలపడమంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఎంతో మంది ప్రభు కొరకు సాక్షార్థంగా నిలబడటానికి ఇష్టపడుతున్నటువంటి వారిని బలవంతాన చాలా మంది అంటుంటారు, యేసు ప్రభువులోనికి బలవంతంగా తీసుకొస్తున్నారు, మార్పిడి అని అంటున్నారు. అది కాదు, మనం చేస్తలేం ఆ పని. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వారి హృదయంలో కార్యం జరిగించడం ద్వారా వారు విశ్వాసంలోకి రాగలుగుతున్నారు. కానీ ఆ విశ్వాసంలోకి వచ్చినటువంటి వారిని ఆ విశ్వాసం నుండి తొలగించడానికి అనేక రీతులుగా వారిని హింసిస్తూ, వారిని బాధ పెడుతూ, లేకుంటే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అని వాళ్ళు అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి విడిచిపెట్టాల్సిన పరిస్థితులు ఏవైనా నీ ముందుకు వస్తే గనక, ఈ రోజు నువ్వు ఊపిరితో ఉన్నావంటే దేవుని యొక్క మహాకృపను బట్టే. నేను ఈరోజు మాట్లాడుతున్నాను అంటే దేవుని యొక్క మహాకృపను బట్టే. ఆయన కృప లేనిది మనం లేం ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి అపవాది అయినటువంటి సాతానుడు పలు విధాలుగా మనల్ని పడగొట్టడానికి వాడు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అపవాది అయినటువంటి సాతానుడికి మనం ఏ రీతిగా కూడా చోటు ఇవ్వటానికి వీల్లేదు. ఆయన మనతో ఉండటానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన. నువ్వు ఆయన కొరకు సాక్షిగా నిలబడితే చాలు, ఆయన కొరకు నువ్వు జీవించాలని తీర్మానం చేసుకుంటే చాలు, అద్భుతమైనటువంటి రీతిలో ఆయన నిన్ను విడువక, ఎడబాయక, నిన్ను తన కంటికి రెప్పలా కాపాడటానికి ఇష్టపడతా ఉంటున్నాడు. అయితే శోధకుడు వచ్చి పలు విధాలుగా శోధిస్తున్నప్పుడు లొంగిపోయి పాపానికి దాసులమైపోయి, లేకుంటే అపవాది తంత్రములకు మనం ప్రభావితం చేయబడిన వారమై దేవుణ్ణి విడిచిపెట్టి, ఒకవేళ కుక్క తన వాంతికి తిరిగినట్లుగా విశ్వాసంలోనికి వచ్చి తిరిగి అవిశ్వాసంలోనికి వెళ్తే గనక ఎంతటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందో మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ లోకయాత్రలో మనం కొనసాగుతుంటుండగా ప్రతి పరిస్థితుల్లో మనం జయ జీవితం పొందాలి అంటే నాతో ప్రభు ఉన్నాడు, ఆయన నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే ఇరవై మూడవ కీర్తన ఒకటో వచనాన్ని చూస్తే దావీదు భక్తుడు ఎన్ని పరిస్థితుల గుండా ఆయన వెళ్ళాడు. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆయన గొర్రెల దొడ్డిలో నుంచి పిలువబడినప్పుడు అభిషేకింపబడినటువంటి వ్యక్తిగా రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత ఆయన స్థితిని మాత్రం మర్చిపోకుండా ఒక మాట అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు. నిజమే, ఆయన మన కాపుదల, ఆయన మనకు భద్రత నిచ్చేవాడుగా ఉంటాడు. ఎల్లప్పుడూ ఆయన మనకు తోడుగా ఉండేటువంటి దేవుడు ఆయన. కాబట్టి మన అనుదిన జీవితంలో ఆయన తట్టే మనం చూడాలి. ఓసారి ఒక బిడ్డ తన స్నేహితులతో కలిసి ఎక్కడికో వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళ అమ్మతో చెప్పిందంట, మమ్మీ ఇట్లా నా ఫ్రెండ్స్ వస్తారు, నేను వెళ్ళిపోతాను అన్నదంట. అమ్మ నేను ప్రార్థన చేస్తా బిడ్డ, యేసయ్య మీతోనుంటే మీకు భద్రత, మీకు క్షేమం బిడ్డ, నేను ప్రార్థన చేస్తాను ఆగు అని చెప్పిందంట. చెప్పి ప్రార్థన చేసిందంట. ప్రార్థన ముగించగానే అమ్మాయి అన్నదంట, అమ్మా యేసయ్య నాతో రావటానికి మేము ఐదుగురం ఉన్నాం కారులో, కరెక్ట్గా సరిపోతాం, ఒకవేళ యేసయ్య వస్తే డిక్కీలో కూర్చోమని చెప్పు అని చెప్పిందంట తల్లి. ఆతృతగా కారులో వెళ్ళారంట. వెళ్ళినటువంటి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక గొప్ప ప్రమాదంలో వారు చిక్కుకొని యాక్సిడెంట్ అయ్యి ఐదుగురికి ఐదుగురు కారులో ఉన్న వాళ్ళందరూ మరణించారు. అయితే కారులో మనుషులు కూర్చున్నంత వరకు వారి మధ్య వారికి ప్రమాదం జరిగి మరణించారు, కానీ ఆ డిక్కీకి మాత్రం ఏం కాలేదంట. ప్రియమైన దేవుని బిడ్డ, చాలాసార్లు నిర్లక్ష్యంగా, చాలాసార్లు అహంకారంతో, చాలాసార్లు దేవునితో నాకేం పని అనుకునేటువంటి వారు లేకపోలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఆయన మనతో లేకపోతే మన జీవితం బహుదయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. ఆయన మనతో లేకపోతే మనం ఏమి చేయలేం. అందుకే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని అంటాడు. కాబట్టి మనం ఏది చేయాలన్నా ఆయన మనతో ఉండాలి. ప్రభు శోధనను జయించాడు. ఆ జయించగలిగే కృప మనకు కూడా ఇచ్చాడు. అయితే నువ్వు ఆయనను ప్రక్కకు పెడితే ఆయనకు స్థలం లేదు, లేకుంటే ఆయన నాతో వస్తే ఆయనను నేను అకామిడేట్ చేయలేను, అవసరం లేదు నాకు అనుకుంటే గనక అది నష్టం ఎవరికో తెలుసా? ఆయనను ఎవరైతే కలిగి ఉండరో వారు తమ జీవితంలో ఎంతో నష్టాన్ని చవి చూస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి అపవాది అయినటువంటి సాతాను పలు విధాలలో మన మీదకి అటాక్ వస్తాడు. అపవాదిని జయించాలి అంటే మనతో పాటు ఉండవలసిన వారు ఎవరో తెలుసా? మనల్ని రక్షించిన ప్రభు. నీ కొరకు నా కొరకు సిలువ మరణము ద్వారా, తన రక్తము ద్వారా మన పాపానికి ప్రాయశ్చిత్తం జరిగించాడు. సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించుమని ప్రభు పలికిన ఆ మాట మనకు క్షమాభిక్ష పెట్టడానికి అంతటి త్యాగం చేయాల్సి వచ్చింది ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ప్రభువా నీవు నాకు తోడుగా ఉండాలయ్యా, నీవు లేకుంటే నేను లేనయ్యా అని ప్రభువును కలిగి ఉంటే ప్రియ దేవుని బిడ్డ జయ జీవితాన్ని జీవించగలుగుతావు. అంతేకాకుండా అపవాది అయిన సాతానుడిని ఓడించగలుగుతావు. అలాంటి గొప్ప కృప ప్రభుబిడ్డలమైన మనకు దేవుడు దయచేయును గాక.
ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, పరుగు పందెములో విజయం పొందాలి అంటే నాయనా ఆ విజయానికి అడ్డుగా వచ్చేటువంటి విషయాలను మేము ధ్యానిస్తూ వస్తున్నాం ప్రభువా. అపవాది అయినటువంటి సాతానుడు పలు విధాలుగా నీ నుండి దూరపరచాలని వాడు అనేకమైన ప్రయత్నాలు చేస్తుంటాడు ప్రభువా. కానీ నీవు మాకు తోడుగా లేకపోతే మేమేమి చేయలేం ప్రభువా. నాకు వేరుగా ఉండి మీరేమి చేయలేరని నీ వాక్యంలోనే సెలవిచ్చావు ప్రభువా. నిన్ను కలిగి నిన్ను హత్తుకొని నాయనా మేము జీవించగలగటానికి నీ కృప మహదైశ్వర్యం మాపై ఉంచుమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఒకవేళ ఏ శోధనలోనైతే ఏ పరిస్థితుల్లోనైతే పడిపోతున్నారో అటువంటి బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి ప్రభువా. నాయనా పశ్చాత్తప్తులు కాగలగటానికి కృప చూపండి నాయన. మరుక్షణం మాది కాదు ప్రభువా. ఉన్న సమయాన్ని వినియోగించుకొని మా జీవితాలను సరి చేసుకొని నీకు యోగ్యమైనటువంటి జీవితం జీవించగలిగే కృపను మాకు దయచేయమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.